హనుమాన్తో సినీప్రియులను ఆకర్షించారు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. తాజాగా ఆయన పెట్టిన ఓ పోస్ట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారి నందమూరి అభిమానుల్లో జోష్ పెంచుతోంది. తాజాగా ఓ వానరం సింహం పిల్లను ఎత్తుకుని చూపుతున్న పోస్ట్ పెట్టిన ప్రశాంత్ వర్మ తన యూనివర్స్ నుంచి త్వరలోనే ఓ కొత్త తేజస్సు రానుంది అని రాశారు. దీనికి ‘సింబా ఈజ్ కమింగ్’ అనే హ్యాష్ ట్యాగ్ పెట్టారు. దీంతో మోక్షజ్ఞ ఎంట్రీని ఉద్దేశించే ప్రశాంత్ ఈ పోస్టు పెట్టారని అందరూ అనుకుంటున్నారు. సెప్టెంబర్ ఆరున దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఉంటుందని భావిస్తున్నారు. ప్రస్తుతం బాలయ్య అభిమానులు nandamuri Mokshagna ఎంట్రీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. బాలకృష్ణ కుమారుడు స్క్రీన్ పై ఎప్పుడు కనిపిస్తాడా అని అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఇక ప్రశాంత్ వర్మ దర్శకత్వంలోనే మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందని ఎన్నో రోజులుగా వార్తలొస్తున్నాయి. తాజాగా ఈ టాలెంటెడ్ డైరెక్టర్ పెట్టిన పోస్ట్ ఆ వార్తలకు బలం చేకూర్చేలా ఉంది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి వరుస సినిమాలు వస్తాయని ఇటీవల ఆయన చెప్పారు. ఇటీవల ప్రశాంత్ వర్మ పెట్టిన మరో పోస్ట్ కూడా సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఒక ఫోటో షేర్ చేస్తూ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నా అని రాశారు. దీని వెనుకున్న కథేంటి అని నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు.